పొద్దుటూరు పట్టణ ప్రజలకు పాత్రికేయులకు ఈ సమాచారానికి హాజరైన అందరికీ పేరు పేరున్న నమస్కారం ఈరోజు ఈ ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ప్రింట్ మీడియా కానీ పెట్టడం ఎందు ఎందుకంటే పొద్దుటూరు పట్టణము రద్దీ బాగా పెరిగిపోయింది ఎమ్మెల్యే గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యైన తర్వాత వరదారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో పొద్దుటూరు చుట్టూ రింగు రోడ్డు లేచి పొద్దుటూరులో రోడ్ వైడింగ్ చేసి పొద్దుటూరు పట్టణంలో ఉండే ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలనే ఆలోచనతో పొద్దుటూరు పట్టణ అభివృద్ధి చేయడం జరిగింది రాజమల్లి ప్రసాద్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినాడు రెండు వేల మళ్ళా పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినాడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయనే ఉన్నాడు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై నాలుగు ఉడరాయిడ్డి గెలిచిన తర్వాత వడరాయిడ్డి గారు గెలిచిన తర్వాత ఈ ఎరుగుంట్ల ఎరుగుంట్ల నాలుగు రోడ్ల కాడ నుంచి అంటే కనకాపరమేశ్వరి సర్కిల్ కాడ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు ఎక్కువ యాక్సిడెంట్లు అవుతాడా ట్రాఫిక్ సమస్యలు బాగా పెరిగిపోయినాయి ఆ రోడ్డు వైడనింగ్ చేసి ట్రాఫిక్ సమస్య తగ్గేయండి యాక్సిడెంట్ బారీ నుంచి మనుషులు ప్రాణాలు కాపాడాలని చెప్పి చెప్పి ఎంతోమంది ఎమ్మెల్యే గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా మేము కూడా పెద్ద ఆయనకు గతంలో అయితే ఆ రోడ్డు లేక చాలా ఇబ్బంది పడతానేమో ఫారెస్ట్ క్లీన్స్ లేనప్పటికీ ఆ రోడ్డు వేసిన తర్వాత ఎమ్మెల్యే గారే నిలబడి ఫారెస్ట్ వాళ్ళతో దో ఫైట్ చేసి కేసులు కూడా పెంచుకుని ఆ రోడ్డు తయారు చేయించింది పొద్దుట ఎమ్మెల్యే గారే ప్రసాద్ రెడ్డికి తెలుసు గతం గతం తెలుసు ప్రసాద్ రెడ్డికి అబద్ధపాట్లు మాట్లాడి పపం గడిపించుకోవాలి గడుచుకోవాలి గడుపుకోవాలనే ఆలోచనతో లేనిపోయిన అభాండాలు లేనిపోయిన నేను ప్రెస్ లో చెప్పినాను వేరే ఇతర పైన రుద్ది పప్పం గడుపుకోవాలని చూస్తా ఉన్నాడు ప్రసాద్ రెడ్డి నిన్న ప్రెస్ స్టేట్మెంట్ చూస్తే అట్లనే అనిపించింది మాకు వాస్తవానికి రోడ్ వైడనింగ్ వంద అడుగుల రోడ్ వైడనింగ్ రోడ్ వైడనింగ్ చేస్తూ రోడ్డు వేయాలనే ఆలోచన పెద్దయ్యకు డబ్బులు శాంక్షన్ చేయించినారు డిపార్ట్మెంట్ వాళ్లకు టెండర్ పిలిచమని చెప్పినారు టెండర్ అయిపోయింది కరెంట్ పోల్ పక్కకు నాటి రోడ్డు వేయాల ఆ రోడ్డు వేసే ప్రక్రియలో ఆర్ అండ్ వి మున్సిపాలిటీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఎంతవరకు అలైన్మెంట్ ఉందో అంతవరకు అలైన్మెంట్ తీసుకొని రోడ్ వేసే ప్రక్రియలో కొన్ని బిల్డింగ్లు కానీ కొన్ని స్థలాలు కానీ కొన్ని కాంపౌండ్ గోడలు కానీ ఉండేటి అని పక్కకు జరిపి రోడ్ వేయాలని ఆలోచనతో డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది దాంట్లో భాగంగానే ఇప్పుడు నేను ప్రసాద్ రెడ్డి గారు చెప్పిన వ్యక్తి ఒక బోర్డర్ గని చెప్పి మున్సిపాలిటీ పర్మిషన్ జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకొని బోర్డర్ గరి బోర్డర్ గారి పర్మిషన్ జీ ప్లస్ టూ తీసుకొని జీ ప్లస్ ఫైవ్ కట్టాడు అది కూడా చెయ్యి ఫైవ్ ఫ్ల ఫైవ్ కట్టు ఏమన్నా అతను షెడ్బ్యాక్ కానీ స్థలం కానీ వదిలిపెట్టి కట్టాడంటే మున్సిపాలిటీ ఇది హైవే రోడ్లోకి వచ్చి కట్టాడు హైవే రోడ్లో కూడా ఐదారు అడుగు ఉంది బిల్డింగ్ లిఫ్ట్ కూడా మున్సిపాలిటీ రోడ్లోనే హైవే రోడ్లోనే కట్టినాడు లిఫ్ట్ కూడా అవన్నీ ఆర్ఎండ్బి వాళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రెవెన్యూ వాళ్ళు సర్వేర్లు అందరు పోయి అందరికి అక్కడ అతనికి ఒక్కరికే కాదు అక్కడ ఉండే లైన్ లైన్ అంతా అలైన్మెంట్ తీసుకొని లైన్ లైన్ అంతా కరెక్ట్ చేయకపోతే ఒకళ్ళు ముందుకు ఒకళ్ళు వెలికి మా దగ్గరకు కూడా వచ్చి మీరు వచ్చిందప్పండి నా మానుకుంటారు అని మా దగ్గర కూడా చెప్పినాడు చాలా మంది దగ్గర తిరిగారు ఒక్కరికి ఆడ అట్లా నిలబెట్టే దానికి లేదు అక్కడ ఒకళ్ళు నిలబెట్టి పక్కన కూడా ముందుకు వచ్చేస్తాడు ఆ పద్ధతిలో ఎమ్మెల్యే గారు ఎవరి రికమెండేషన్లు వినకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా అలైన్మెంట్ ప్రకారంగా రోడ్డు చేయండి అని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది అంతేగాని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పర్లేనో ఇంకొకరేనో ఇంకొకరేనో చేసింది పని కాదు ఇది పొద్దుటూరు పట్టణ ప్రజల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ సమస్యలు లేకుండా ధ్యాన నష్టం జరగకుండా యాక్సిడెంట్ జరగకుండా ఐదారు కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు మున్సిపాలిటీ పక్క పంచాయతీ నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు చేయలేకపోయినావా నీ గవర్నమెంట్ ఉన్నది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు పంతొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నావు ఎమ్మెల్యేగా ఉన్నావు ఎంపీ ఉన్నారు ముఖ్యమంత్రి మన జిల్లా వాడు ఉన్నాడు చేయలేకపోయినావే ఏ రోడ్డు చేసినావా కొడప రోడ్డు చేసినావా మైదుపు రోడ్డు చేసినావా ఇప్పుడు కనక పరమేశ్వరి సర్కిల్ నుంచి సినీ అబ్బు కావచ్చి అక్కడికి రియల్ ఎస్టేట్ రూపం అక్కడికి ఎంత కష్టం ఎంత కష్టంగా ఉంది రాకపోవలకు ప్రజలందరికీ తెలుసు ఈరోజు నువ్వు మీ వాళ్ళో ఆరు లక్షల రూపాయలు పన్ను చేయాల ఆరు నెలలకు ప్రతి ఆరు నెలలకు ఆ బిల్డింగ్ ఆరు లక్షలు ఎంత కట్టారు గోడెన్ గోడన్ పేరు మీద పర్మిషన్ తీసుకొని నువ్వు పన్ను ఎంత కట్టావు ఎంత ఎంత డబ్బు నువ్వు కొట్టేసినావు ఎమ్మెల్యే చైర్మన్ గా ఎంత డబ్బు కొట్టేసినావు వైస్ చైర్మన్ ఎంత డబ్బు కొట్టేసినారు ఎంత డబ్బు కొట్టేసి నువ్వు నష్టం చేసినావు మా వాళ్ళకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పనులకు ఏమన్నా అయితే నేను ఏదో చేస్తా అది చేస్తాను అదే కూరగాయల మార్కెట్ మూడు వందల యాభై మంది నాలుగు వందల మంది వ్యాపారస్తులు ఐదు వేల మంది వారి మీద జీవిస్తా అంటే ఒక నోటీసులు ఒక పిటిషన్ లేదు బుల్డోజోలు పెట్టి కొట్టేసినావే నువ్వు నిదాన రోడ్ల మీద పడి ఇప్పుడు కూడా మనుషులు ఇబ్బంది పడతా ఉంటారు వ్యాపారస్తులు ఇబ్బంది పడతా అందరూ బండ్ల మీద తీసుకొని పోయి ఇళ్లకాలు పరిస్థితి మార్కెట్ లేకుండా పోయింది అది చేసింది నువ్వు కాదా నీకు గుర్తులేదా పది కోట్ల రూపాయలు అవసరం లేని రోడ్డు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ గౌనికాడ్ నుంచి ఎరువుల నాలుగు రోడ్ల కాడి గౌనికాడ్కి పది కోట్ల రూపాయల నువ్వు డివైండర్ పెట్టి నువ్వు గోల్డ్ ప్లాజా అని కట్టుకొని నువ్వు మీ అన్న డబ్బు కొట్టేసేదానికి నూరు నూరు అడుగులు ఇరవై అడుగుల రోడ్డు అని చెప్పి మసీదు స్థలము మసీదు పక్కన జెండా జట్టులు కూడా నువ్వు కొట్టేసినావే పిటిషన్ నోటీస్ ఇచ్చినావా ఏమయ్యా ప్రసాద్ రెడ్డి ఇచ్చినావా నోటీసు నోటీస్ ఇచ్చి కొట్టాలా మీరు కొడితే నేను అడ్డపడతాను అంటావు నువ్వు ఇంతకుముందు కూరగాయలు మాట్లాడే వాళ్ళకు నోటీసు ఇచ్చినావా ఎంతమంది వేల మంది నువ్వు నష్టం నష్టపెట్టినా ఇప్పుడు కూడా రోడ్డు మీద పడి వస్తున్నారే లక్షల రూపాయలు పోగొట్టుకుని పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోలేక ఇబ్బంది పడతారే వాళ్ళకందరికి ఏం సమాధానం చెప్తావు ఈరోజు మాకు సమాధం లేదు తెలుగుదేశం పార్టీ మీద ఏం సమధమయ్యా అయ్యా రోడ్ రోడ్డు పెద్ద ఆరు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల కోసం రోడ్డు వడిని చేసి హైవే రోడ్డే ఇస్తాడు ప్రజలకు ఉపయోగపడుతుంది అలైన్మెంట్ చూసేది ఎవరు ఆర్ఎండ్ బిఓలు చూస్తారు ఒక్కటేనా వేరైటీ లేవా అక్కడ ఎవరైతే రోడ్ల మీదకి వస్తారో వాళ్ళే పోతాయి ఎవరైతే రోడ్డు మీద కట్టుకుంటారో వాళ్ళే పోతాయి మిగతా వాళ్ళే పోవు కదా అనవసరమైన మాటలు మాట్లాడి నువ్వు అభివృద్ధికి అడ్డపడడానికి ప్రయత్నం చేస్తే తెలుగుదేశం పార్టీ ఊరుకున్న నువ్వు ఇప్పుడు కూడా ఈ రోజు కూడా నువ్వు మున్సిపాలిటీలో ధర్నా చేస్తాడు రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గవర్నమెంట్ గవర్నమెంట్లో కాంట్రాక్టర్లు ఎగ్జిబిషన్ కాంట్రాక్టర్ తీసుకున్నారు ఎవరు బాకీ లేరా అంతకుముందు ఉన్నట్టు లేరా అందరినీ వసూలు చేసినా వసూలు చేస్తారా డిపార్ట్మెంట్ ఉంది మున్సిపల్ మున్సిపాలిటీ ఉంది తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి మా మీద ఎందుకు వస్తావు తెలుగుదేశం పార్టీ మీద ఎందుకు వస్తావు మా జనసభ మాకు నీకు ఉన్నట్టే మాకు కూడా సానుభూతి పడుతుంటారు ఉంటారు కాంట్రాక్టర్లు ఉంటారు వ్యాపారస్తులు ఉంటారు సనభు పూర్లు మా దగ్గరికి వస్తూ ఉంటారు వాళ్ళకి ఏదైనా మేము సాయం చేస్తూ ఉంటాం నువ్వు చేసి నేను తెలియదా నో చేసినావు కదా బొద్దున్నంత ఇసుకమ్ వేసి గుప్కా క్రికెట్ మట్కా అందరు ఊరంతా చీ కొట్టి నీకు ఎమ్మెల్యేగా ఓడించాను అంటే మీకే మీకు ఏదన్నా కొద్దిగా కొద్దిగా తెలివి ఉందా అభివృద్ధిని అడ్డపడదు పెద్ద ద్వారా వల్ల పొద్దు మున్సిపాలిటీ పొద్దుటూరు పట్టణము అంత అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి జరుగుతూ ఉంది రోడ్లని వైడింగ్ అవుతా ఉంటాయి మంచి రోడ్లు పడతా ఉంటాయి భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా అందరూ సహకరించాలా మీ సానుభూతి పనులు కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ నష్టం చేయాలనే ఆలోచన ఏవో ఒక్కడికి లేదు ఇక్కడ డిపార్ట్మెంట్ చేసుకుంటున్నారు డిపార్ట్మెంట్ ప్రకారం కానీ పోతా ఉంది డిపార్ట్మెంట్ లో ఏదైనా మాట్లాడుకోవాలి కానీ తెలుగుదేశం పార్టీ మీద లేనిపోయిన అభాండాలు వేయటము లేనిపోయిన నిందలు వేయటం వేస్తే గతంలో కూడా నువ్వు తెలుగుదేశం పార్టీని చెండా ఎగరకుండా ఎగరేయకుండా చేస్తా అని చెప్పి ఛాలెంజ్ చేశావు నీకు ప్రజలు బుద్ధి చెప్పినారు ఇప్పుడు కూడా నువ్వు అభివృద్ధికి అడ్డపడితే నీకు రేపు రాబోయే స్థానిక సమస్యల ఎన్నికల్లో కానీ మళ్ళీ ఇరవై తొమ్మిది వచ్చే ఎమ్మెల్యే ఎన్నికలు కానీ నీకు డిపాజిట్ కూడా రాకుండా పోతుందని చెప్పి నేను హెచ్చరిస్తాను నీకు తెలియజేస్తాను కాబట్టి అభివృద్ధికి అడ్డపడుతుని చెప్పి నేను తెలియజేసుకుంటాను